మంచిగా రుచి.
లంచ కక్కింది
లంచే కక్కింది పోనీ అరగ కక్కింది తింటా. అరే
నువ్వు ఎరిగింది, నువ్వు ఎల్లకాలం ఆకిలి కదా నీకు అది నీకు.
ఓ నీ బాంచను ఏ కాదు, నేను తింటే నాకేం పెరుగుద్ది కానీ ఏ మళ్ళీ అది కూడా నువ్వే తిని ఇట్లా అవుతావు.
నువ్వుకే
ఓ ఇంకా ఐదును అటే పోతున్నా మరి.
రెండేది గడియల్లా అది ఎట్టేట మంది వేరే కల మనది. ఈ చీర కొనుక్కున్న పోతకి ముడ్డిలో పోసుకుంటారా పోతా.
పోతా ఏం చేయాలి నా మొగడు? ఓ అందాన్ని పోసిండు, ఏం చేయాలి నీ పోత పాడువాడ.
ఎందుకు రాచారా
లంచ కొడుకు ఓ 16 ముళ్ళ చీర లేరా అంటే లంచ కొడుకు ఓ 6 ముళ్ళ చీర వేసిండు.
మంకే సూపులేస్తావా?
గోసు పెట్టుకుంటేనేమో కొంగు కందలే, కొంగేసుకుంటేనేమో గోసు కందలే.
మంకే సూపులేస్తానా?
ఆగో చూడు మా హస్బెండ్ గారు. ఏ అయ్యో నయ్యో, ఏ నా మొగని పేరు ఎరికేనా?
నిలబడి చూస్తాడు. ఏం పేరు
నా మొగని పేరు ఏ పట్టుకుత్తుల పర్వతాలు.
నీ పేరు?
నా పేరా? ఓ బక్క పిర్ర బతుకమ్మ.
అది పెళ్ళి అయినాక నా కాక ముందుగా.
ఏ ఏంటా పో, అయినాక పెట్టుకుని కాకుండా. ఏ అయినాకనే పెట్టుకుందాం, కాకముందు అంటవా? ఆయన పేరు పవన్ కళ్యాణ్, నా పేరు ప్రవళిక. అయిపోయానా?
రెండేసి గడియల్లా
మూడేది గడియల్లా ముద్ద పిండాము ముద్ద పిండాము.
మెల్లగా మెల్లగా
ఆ తల్లి సీతాదేవి చూసిన గడియల కొద్ది గర్భిణీ పడతాను. 4 గడియలు కడతాను, 5 గడియలు, 6 గడియల్లా చూసిన
మెల్లగా పోగా మెల్లగా.
దంగదాపే, మెల్లగా దంగదాపే.
ఎట్టా
నడువున పట్టుకున్నా అనుకో డెలివరీ అయ్యాక బెడ్ రెస్ట్ ఉండాలి. ఓ నా పెద్ద పోరుడు కడుపులు ఉండంగా గిట్టనే ఓ గజ్జల పడిన గజ్జలు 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 అన్ని అరిచిన.
నీకు
నీ చెత్తున్నట్టు వాళ్ళది ఉంటుందా?
ఆగరా పాడుకా
నీదంటే ఇంత లోపడిపోతా కాబట్టి ఏం కాదు, పిల్ల ఆగుతుంది.
ఆయనకి అందుకంటే ఒత్తుపోయేది నడువుల పట్టుకుంటారు.
నీకు మొగలేడు కాదే,
మొగడు కన్నా ఓ పేరు అవకీర్త. మొగడు లేక అంటే ఈనాడు పేపర్లో ఇంతేడెలుపు పడితే బొమ్మతో సహా మెయిన్ ఎడ్డింగ్ పేపర్లా.
అది చెడ్డ పేరు కాదే.
ఏ పేరు అయితే జల్దికి పేపర్ ఎక్కింది కావాలే. ఓ బిత్తిరి సత్తిన వార్తలు చదివింది కావాలి V6 లా.
నువ్వు చెప్పన పేరు రావనంటే పట్టణాలు పట్టణాలు నిడిచి ఆ బుచ్చిరెడ్డి దవాఖాన కాడ నిలబడి తెల్లారి వరకే పేరు కడతాడు బుచ్చిబాబు దవాఖాన కాడ.
నీ మాట నిజమే అనుకో నిలబడాలి నేను.
మొత్తం నువ్వు నిలబడ్డావు అనుకో ఒక గంట సేపట్ల ప్రపంచం మొత్తం నిన్నే చూస్తారు.
అంతే ప్రపంచం.
ఆరేది గడియల్లా అదులు 6 7 గడియలు 8 గడియలు 9 గడియలు 12 10 గడియలు లేవరాదు, లేత కూర్చుంటారు అందరి మీద కూర్చుంటు పది మా పండమ్మా. కుంపండపూరి ధరణి దాచి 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 ఎట్టడే
ఎక్కడ పోతీవిరా యమలాడ రాజా?
ఏం చేయాలి
నా తల్లి పిల్ల చల్లకుండా అడేదారు.
ఏం చేయాలి మొక్కుతానా? ఎక్కడున్నావు ఏమిటల్లా రాజన్న? తల్లి పిల్ల చల్లగా ఉంటే, ఇగో తల్లి పిల్ల చల్లగా ఉంటే అలుకులుకు లేకుంటే డెలివరీ అయితే, ఇగో మా సురేష్ గాని వాళ్ళ చిన్నవని తీసుకుపోయి స్నానం చేయముందే దారుణం చేస్తే నున్నగా పూస లేకుంటే వాళ్ళ చిన్న గుండు కొట్టిస్తా.
మా చిన్నవారు దారుణం చేసి మీ అవ్వను మా అయ్యకు తోలరా.
పాడుకావు మా వందోళ్ళతో ఏం చేసుకుంటారు లాజ కొడుక కైర పాడుకావు. మా అవ్వకే సమ్మక్క దేవుణ్ణి ఇట్టయి ఉన్నది.
అంతే.
మొన్నవేన సమ్మక్కలకు ఉన్నప్పుడు తప్పన్న వాగులు అవ్వనాన్న ఏం చేయాలి? దానికి కొత్త దేవుడు నిట్ట అయిందని నాకు తెలియదు. ఓ కొడుక నా మొక్కు మొదట్లో ఉన్నదిరా, ఆర మొదటి పోదా మేడారం అన్నది. ఓ నా పిన్నాన్ని మా పోరన్ని మా అయ్యను అందరిని తలగవాడు తీసుకుని పోయినా. ఆడి పోయినాక కొడుక కొడుక ఓ జంపన్న వల్ల తానం చేసి పోదాం రానే. ఆడి ఓంగా కాళ్ళ పసుపు రాసుకుంటాను, చెంపల గంధం పెట్టుకుంటాను, రూపాయలు బొట్టు పెట్టుకుంటాను. ఏమో అల్లపోతా ఇవన్నీ పెట్టుకుంటారు కావచ్చు. నేను నా పెనసూతం పెట్టుకున్న తలగవాడి ఇక జంపన్న ఆవిడ గిట్ల అడుగు పెట్టి రవ్వ కొడితే ఈ అల్ల అడుగు పెట్టినాక కెక్కే ఆ కెక్కే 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 నా దాని దాని అంట బిస నా జంపన్న వాగో తూయ తుంగ బిస తుసుకో నా చిలకరాయి గట్టో బీస తుడు తుంగ తుసుకో బిస నా చిలకరాయి గట్టో బీస తుడు తుంగ తుసుకో నా తండ్రి పైడి గుద్దరాదు
పైడికిద్దా
పైడిద్దరాదు పైడిద్దరాదు
పైడిద్దరా నాకేమిక నా పెన్నానికి దేవుడే, మా అవ్వకి దేవుడే, మా అయ్యకి దేవుడే.
నీకు
చూడు ఏం చేయాలి, వీళ్ళలాగా పట్టక వాళ్ళలాగా పట్టక ఆటలు వచ్చింది. అందుకే దేవుడు వాళ్ళతో మన జాతరలో పోవద్దు అసలే. ఇక్కడ తినాలని నైట్ వేయాలి, ఇంటికాడ వండాలి.
మీ అవ్వ
అమ్మమ్మాయ దాలలేను, అమ్మమ్మాయ దాలలేను, ఓయమ్మాయ దాలలేను,
ఓర్చుకో ఓర్చుకో.
అమ్మమ్మాయ దాలలేను,
అవి వస్తాండు డెలివరీ అయ్యవా? ఏ రా మాట్లాడ. అయ్యో నీ దిక్కు పాడవాడు
అయ్యయ్యో పాల కావాలి పాల కావాలి
కావలిగాయరమ్మ, పాలకావలిగాయరమ్మ, నాకు పట్టిన కొమ్ము
ఇంటి దగ్గర ఉన్నట్టున్నది.
అలా పాల కావాలి.
పాలకావలిగాయరమ్మ.
తెలియతాడు.
అయ్యో దూరవారం చూడరమ్మా.
దూలవారం చూడరమ్మ, దూలవారం చూడరమ్మ, నాకు దూలాన తాడేయరమ్మ.
దాసి దాసి
దాసి
ఎక్కడ పోతివే సమ్మవ్వ సారవ్వ? తల్లి పిల్ల సల్లగుండేది ఉంటే తల కొట్టడానికి పిల్లలు కాకుండా ఆపరేషన్ చేస్తా.
ఓ ముండా
చిల్లాంజముడా, నాకు ఇంకా పెళ్ళే కాలే కాదే.
ఏ వాడు చూడేస్తాడు ఉందా నాకు ఇంకా పెద్దగా
రాజ కొడుకు పుణ్య బాడుక పుణ్యానికి వస్తాంది.
అందరి యొక్క తీరే ఉన్నది ఏ చెల్లె.
వాళ్ళు ఎరగలో పైసలు కొట్టి రెక్కనే తిని రమ్మన్నారు. అంటే సుమన్ తాత రమ్మతోడు పుల్లి చెప్పు మళ్ళీ ఆపు చెప్పు నాకు అన్నాడు. కథకు రాంగ బుక్కలు అంతా తక్కువ తినాలే. నీ మన నోటి ఉంటాది ఎద్దుకు ఉప్పసు ఎట్లా ఎట్లా అత్తరు వాడికి అట్ట రాకాలి.
అంతే.
నీకు పెళ్లి కాముందే ఎద్దు కొట్టి తాగు సారు.
దూరవారం చూడరమ్మా.
చూడరమ్మ, దూలవారం చూడరమ్మ, నల్లవరగాక ఉంటే లిపిలేవాలదుంటే
వల్లల్ల వలకాక ఉంటే మమ్మల్ని అయ్యయ్యో వల్లల్ల వలకాక ఉంటే
వరగాక ఉంటే
నువ్వు
అయ్యయ్యో మంత్రసాల విలువరమ్మా.
విలువరమ్మ, మంత్రశాల విలువరమ్మ, నాకు మంత్రి నీళ్ళు అమ్మ దాచి అలా దాచి
ఓ దిక్కువాలేదారా
ఓ
ఏంటే
ఎప్పుడు ఓ
ముండలారా, దొరసాన ఆపద గడియాలు ఉంటే మీరు పక్క మటు కూర్చొని గడ్డంలో కుక్కినారు కుక్కి అంటే అజ్జా.
దొరసానికి వాళ్ళకి ఆపదత్తే మీ ఆపదత్తినంత ఫీల్ అవుతాం.
దొరసానికి అంటే మీరు అంటారే
అవో మా కలర్ తెలిసిపోదా
ఇగో ఇటు
అంతే, మీరు ఏం కట్టవేనా 500 ఇస్తారు, అది పోతే వాడు
అంతే.
మంచి మంచి కలర్లు చూసుకొని మురువకు.
ఎవడిస్తాడు?
నేను కట్టే మురిసి వెనకట నా కలరు, నీ కలర్ ఎప్పుడు బోర్ర పడుతుందో.
ఒకనాడు చూడు మంత్రసాని వాడు పోయి మంత్రసాని తీసుకొత్తవాడు. ఒకనాడు దాచి బిడ్డలు ధర్మకాంతను వారు బయలు వెళ్ళినా దొరగారి జీతగాడ దొర ఎట్ల కాసటోడా, దొరగారి జీతగాడ దొర ఎట్ల కాసటోడా, ఒడ్డెక్కి సయ్య ఎయ్యరో మరుదుల మల్లేశ, ఒడ్డెక్కి సయ్య ఎయ్యరో మరుదుల మల్లేశ. దొరగారి జీతగాడ దొర ఎట్ల కాసటోడా, దొరగారి జీతగాడ దొర ఎట్ల కాసటోడా, ఒడ్డెక్కి సయ్య
ఎయ్యరో మరుగుల మల్లేద, ఒడికి ఎయ్యరో మరుగుల మల్లేద.
దొర ఎట్ల కాసుకుంటా ఒడ్డెక్కి సయ్య ఎత్తా, దొర ఎట్ల కాసుకుంటా ఒడ్డెక్కి సయ్య మెల్లంగా లేచి రావే నారి ముద్ర జమున, మెల్లంగా లేచి రావే నారి ముద్ర జమున.
ఒడ్డెక్కి సైగా ఎయ్యరో
మరుగుల మల్లేశ ఓటికి ఎయ్యరు మరుగుల మల్లేశ.
గాజోలు
కళ్ళు అంటే మెట్టేలు గిల్లు అనే గాజులు కళ్ళు అనే మెట్టేలు గిల్లు అనే మా గంగాడింటాడయ్యో మరుగుల మల్లేశ, మా గంగాడింటాడయ్యో మరుగుల మల్లేశ.
గాజులు గల్లు అంటే మెట్టేలు గాజులు
కళ్ళు అనే మెలు గిల్లు అంటే గాజులు కళ్ళు అంటే మెట్టేలు గిల్లు మా గంగాడి మారి
గజలు ఎట్ల పడిన వస్తనే మరుదుల మల్ల గజలు పక్కాల బాలుడుండే పందిట్ల పురుషుడుండే
పక్కాల బాలుడుండే పందిట్ల పురుషుడుండే నేనెట్లా లేచి వత్తురో మరుగుల మల్లేశ, నేనెట్లా లేచి వత్తురో మరుగుల మల్లేశ.
బాలుండి వండ పెట్టి పురుషుణ్ణి
పురుషుణ్ణి పుదరకిచ్చి పాలుణ్ణి బండ పెట్టి పురుషుణ్ణి పుదరకిచ్చి లంగలేసి రావే నారి ముద్ర జమున, లంగలేసి రావే నారి ముద్ర జమున.
మెల్లంగా మా ఇంటి పక్క పొంటి మా మా ఇంటి పక్క పొంటి ఒంటిగా
నన్న వండలేదు మా నన్న వండలేవు ఏ ఒక్కదానిలో మరుగుల మల్లేశ, నేనెట్లా లేచి వత్తురో మరుగుల మల్లేశ.
మీ ఇంటి పక్క పొంటి మా నన్న వండపోతే మీ ఇంటి పక్క పొంటి మా నన్న వండపోతే నీ పాక మీది కత్తనే మళ్ళీ జమున నీ పాక మీది కత్తనే నాది జమున.
నీ పాక వీధి
నల్లా గొంగళిద్ద నీ పాక మీద కత్త నలుగురు రాయే నారి ముద్ర జమున, నలుగురు రాయే నారి ముద్ర జమున.
దానారు దాచిపెట్టే ధర్మకంతరు దెబ్బ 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 అవో మంత్రిసాని వాడికి ఎప్పుడు వచ్చిందో
వాడికి ఎప్పుడు వచ్చిందో అట్లా
గివే కాదే మంత్రకాల కొంపలు
ఎత్తు పిర్రలదానా కొంపలంటే తంతరు పట్టుకొని మంత్రతాని ఇండ్లు వాడలు గృహములు.
ఆ గృహములు అంటాం. గివే పిలివే
ఉన్నారా అంతమ్మా?
అంతమ్మ లేదు లేదు, అంతమ్మ లేదు లేదు.
ఇవే లేదు, ఇవే లేదు.
ఎటువేంది?
దానికి కంత ఉడితే వరంగల్ ఎంజేములు వేసుకొస్తారు.
ఓ గుంజమ్మ మనసులో కొత్తారా?
అరే అట్లా కాదమ్మా, ఆదివారం నాడు ఆపరేషన్ చేసి గురువారం నాడు గురుకోతులు పెట్టి శుక్రవారం నాడు సుత్తిని పోతలతో పెడతారు దానికి కుట్లు.
నీకు అయినా పెడతా టెంట్ పగ్గాలతో కుట్లు.
నాకు అయినాడు అది కానీ మీ చెల్లకైనాడు పెట్టారు పెద్ద పెద్ద సుత్తిదారాలు తెచ్చి.
ఏ వాళ్ళ చెల్లె కాదు కానీ వాళ్ళ తమ్ముడు లేడా?
పెద్ద
పిల్లి తిరుపతి పిల్లి శ్రీచరణ్.
కానీ
లేదు.
ఒరియా ఒనియా వంకాయలు పట్టుకుని వంకాయలు పోతే వెంకటేశ్వర నుంచి ఎల్లెలు కలబడ్డది.
ఉని ఉన్నదానే?
నడుము పుట్టుకు అనేది కిట్టి పట్టుకుంటే బొర్ర పెళ్లి కాడ కంక బద్దలేసి కట్ట కడతారు దానికి.
దాని బాధ్యత పాడు కానీ ఏమోతోనైనా కట్టించుకొని కానీ ఉన్నదేమో
వంకాయ
అయిలమ్మ
ఉన్నదా?
లేదు బామ్మడికి కుడకలు ఏమైంది?
ఓ రంజకొడుక ఎందుకురా?
మగ్గబార్చినవరో బాడుకావు. బామ్మర్ది కుడకలు ఇస్తారో ఇస్తే అన్నదమ్ములకి ఇచ్చుకుంటారు, లేకపోతే మేనమామలకి ఇచ్చుకుంటారు. బామ్మర్దికి ఇస్తా అర్రబార్గో బామ్మ
అరే అట్లా కాదమ్మా, తీరు తీరు పండుగలు వస్తాయి, కొత్త కొత్త కీళ్ళు వస్తాయి. అక్కయ్యల చీరలు వచ్చినాయా రాలేదా?
వచ్చినాయి
వదిన మరదల గాజులు వచ్చినాయా రాలేదా?
వచ్చినాయి పెట్టిలు
అమ్మమ్మలు బ్రాసులు పెట్టిల్లా? మళ్ళీ అమ్మమ్మలు లడ్డూలు కొని టిఫిన్ బాక్సులు పెట్టిల్లా?
పెట్టిలు
మొన్న ఆకాశ పండుగ తెల్లారొచ్చింది కొత్తది అత్తల వీధి కీడు.
అయ్యో ఇటు మా వాడమొక్క రాలే ఇంకా.
ఏంటిదో?
అత్తల వీధి కీడట అది.
ఏం కీడు?
ఏంటిదంటవా, ఒక అత్తకు ఎంతమంది కోడలు ఉంటారో అందరు కోడలు కలిసి అత్తకు తడిబెడి తడిబెడి తానం పోసి కొత్త బట్టలేసి అత్తను తీసుకొచ్చి దుర్గమ్మ తుడికాడ కూర్చుండబెట్టి మనిషిగా అది అరిసెలు చేసి అత్త బోళ్ళు చేసి కొత్త చీపురు గట్ట తీసుకొచ్చి నీళ్ళలో బిర్రుగా నానబెట్టి అత్త మూతి మీదకి ఐదు చంపాలి.
మూతి వీరికెళ్ళా, మూతి వీరికెళ్ళా, మూతి వీరికెళ్ళా అంటే కదా.
మూతి మీదకి వెళ్ళి అది మూతి మీదకి వెళ్ళి మూతి మీదకి అన్న నేను ముద్ద అనలే, మూతి మీదకి అన్న.
ఇక నేను నాన్నగానే అవుతాం. మా ముద్ద అంటే నచ్చింది, మా ముద్ద అనేది నచ్చింది.
గిసటాకు నా ఐదుగురు కోడళ్ళు ఉండాలి ముసలా వసటకు. హలో ఇద్దరు పగున్నోళ్ళు ఉండాలి. సంపుడు అంత తెల్లరంగా పళ్ళకెక్కుతా.
కొట్టకపోతే కోడళ్ళకి ఏం కాదు, అత్తలే కాలు పడిపోతాయట.
అయ్యో అందరు కొట్టించుకోవాలి ఎట్లయితే అట్లా.
అబ్బో కొట్టించుకోరు ఎవరైనా ఉంటే నిజంగానే కొట్టులా వస్తారు.
అగో మంత్రతాన్ని తీసుకొని కానాడు చూడు దాచి బిడ్డలు ధర్మకాంతలు
ఓ గుడ్డీరు
చూడు గుడీరు ఉన్నవారమ్మా.
ఆ తోటలు అన్ని నా సంవత్సరాలు ఏవతివే ఇప్పుడే ఒక్కరొక్కరు నలుగురు నలుగురిని అంటారు. మాకన్నా అంటారా ముండలారా? ఇప్పుడే నేను కింది వాడ పోయి డెలివరీ చేసి ఇంటికి వచ్చి గిట్ల తానం చేసి గిట్ల కూర్చున్నా. తల ఇంటికలన్నా ఆరలేదు, నా కుర్రలన్నా ఆరలేదు. అచ్చి గుద్దీరి గుడ్డీసి నా బొడ్డు కోసి పేరు పెట్టినట్టు ఓ గుద్దీరి ఓ అంటుంది. ఎవరివే ముండలారా? ఒక్కరొక్కరు ఇద్దరు అంటారు, నలుగురు అంటారు నీకు.
ఓ లంచే ఓ పక్కన నీ కదా నీకు వస్తుందని వచ్చే మాకేనే చీర మాకేనే అక్కడ వంటి ధర 12,000 రూపాయలు పుల్ బాటిల్ రా. 2 గంటల దాకా మొత్తుకుని వాళ్ళు ఇస్తారు రా.
అబ్బో మరి ఎవరు వచ్చారు, ఏ పని కలిగిందో అని. ఎవరి బిడ్డ ఎవరో, ఎవరి బిడ్డ ఎవరో, గుజ్జలకెళ్ళి చూడు గుడ్డి రవ్వైతే తాను వస్తాదేమో కుదుకులాడుకుంటా.
ఎవరి బిడ్డ ఎవరా? ఎవరి బిడ్డ ఎవరా? గుడ్డి రవ్వ. తర్వాత కొడుకులాడు.